లేదా తప్పు చేస్తే మీరు ఏదో హెడ్ మాస్టర్ లాగా పనిష్మెంట్లు ఇస్తానంటే ఎట్లా సార్? పొలిటికల్ పొలిటికల్ పార్టీలు అంటేనే ఏదో ఆశించి వస్తారు వాళ్ళు. ఎంతమంది పొలిటికల్ లీడర్స్ బిఫోర్ పాలిటిక్స్కి వచ్చే ముందు వాళ్ళ ఆస్తి వివరాలేంటి, వచ్చిన తర్వాత ఆస్తుల వివరాలేంటి? సో ఇప్పుడు మీరేం వచ్చి మడిగట్టుకుని మేము ఎలా చేయం ఎలా చేయం అని అంటే మరి సీనియర్ నాయకులు కావాలి కదా మీకు.
జనరల్గా మా పార్టీకి వచ్చేసరికి జనసేన పార్టీలో ఎవరు ఏది ఆశించరు. మా జన సైనికులు ఉంటారు, జనసేన నాయకులు ఉంటారు, వీర మహిళలు ఉంటారు. ఏ రోజు వాళ్ళు మేము డబ్బు సంపాదించుకోవాలి లేకపోతే మా ఖర్చులు డబ్బులు కావాలని ఏ రోజు మాట్లాడరు. వాళ్ళు ఎంతసేపు సొంత డబ్బులతో పెట్రోల్ కొనుక్కుంటారు, సొంత డబ్బులతో దానికి జెండా కొనుక్కుంటారు, సొంత డబ్బులతో వాళ్ళు భోజనం చేసి వాళ్ళు టిఫిన్ చేసుకుని ఎక్కడ కార్యక్రమం ఉన్నా వచ్చేస్తారు. అసలు పబ్లిక్ పుల్లింగ్ అనేసరికి పవన్ కళ్యాణ్ గారికి ఎవ్వరు మీ ఎవరం కూడా రండి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు అని చెప్పం. ఆయన వస్తున్నారు అనేది సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూస్తే చాలు, వీళ్ళంతా అప్పటికప్పుడుకప్పుడుకప్పుడు దర దర దరమని వచ్చేస్తారు. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చేస్తారో తెలియదు. ఇప్పుడు కుంభమేళాకు వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారు వస్తే కుంభమేళాకు వచ్చినట్టు వచ్చేస్తారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి ఎవరికి అర్థం కాదు. అలాగే నా చుట్టూ తిరిగే వాళ్ళు కూడా ఎప్పుడూ డబ్బులు ఆశించట్లేదు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎలా ఉండేదంటే మట్టి తవ్వేసుకోవాలి, చెరువులు తవ్వేయాలి, కొండవలు తవ్వేయాలి, ఇసుక తవ్వేయాలి, భూ కబ్జాలు చేసేయాలి, స్థల కబ్జాలు చేసేయాలి, రియల్ ఎస్టేట్లో కమిషన్లు కావాలి, ప్రతి వ్యాపారంలో కమిషన్లు కావాలి, గట్టిగా మాట్లాడితే సెటిల్మెంటు, కొట్టడాలు ఇలాంటివి ఉండి. జన సైనికుడి సేవ కంటే ముందు వస్తాడు. అతని జీవనోపాధి అతని కష్టార్జితం. కూలి పనికి వెళ్తాడు, భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తాడు, చిన్న చిన్న ఫ్రూట్స్ అమ్ముకుంటాడు, ఏదో ఒకటి కూరగాయలు అమ్ముకుంటాడో లేదా వ్యవసాయం చేసుకుంటాడు. ఇలా ప్రతి దాంట్లో కూడా ఎక్కువ మంది పర్సంటేజ్ బిలో మిడిల్ క్లాస్ పీపులే జనసేన పార్టీలో ఉన్నారు. హయ్యర్ కేటగిరీలో అఖండ కోటేశ్వర్లు ఎవరూ జనసేన పార్టీలో లేరు. నాతో సహా అందరూ కూడా పేదరికంతో ఉన్నవాళ్ళు, మధ్యతరగతి కుటుంబం.